హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము దోశ ప్రీమిక్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. మనం ఇంట్లో దోశ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే బియ్యము పప్పు నానబెట్టేసుకోవాలి. అలాగే రుబ్బేసుకున్న తర్వాత దోశ వేసేసుకోవాలి. కానీ నేను చెప్పినట్టుగా దోశ ప్రీమిక్స్ ప్రిపేర్ చేసుకోండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు దోశ ప్రిపేర్ చేసుకొని తినేసేయచ్చు. ముందుగా మనము ఒక వెడల్పాటి ప్యాన్ తీసేసుకొని అందులోకి రెండు గ్లాసుల ration rice వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు ఇడ్లీ రైస్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు మినప్పప్పు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, అలాగే పావు గ్లాస్ వరకు పోహా అటుకులు తీసుకోవాలి. ఈ విధంగా అటుకులు వేసుకోవడం వల్ల మనకు దోశ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం కలుపుకున్న బియ్యాన్ని ప్యాన్లోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ లైట్గా వేడయ్యేంత వరకు వేయించేసుకోవాలండి. కలర్ అస్సలు చేంజ్ అవ్వద్దు. మనకు ఎలా తెలియాలంటే మనము బియ్యం తీసి ఇట్లా చేయిలోకి తీసుకుంటే బియ్యం వేడిగా అయితే సరిపోతుంది. అలా వేడిగా అయిపోయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని బియ్యాన్ని చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత ఈ బియ్యాన్ని మనము మిల్లుకు వేసి మెత్తటి పిండిలాగా పట్టించేసుకోవాలి. నేనైతే పిండి పట్టించేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉండాలి పిండి. మనకు మిల్లుకు వేసి పట్టించుకుంటేనే పిండి అనేది ఈ విధంగా మెత్తగా వచ్చేస్తుందండి. ఇట్లా పట్టించేసుకున్న పిండిని మనము పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఏ టైట్ కంటైనర్లో వేసి పెట్టేసుకుంటే మనకు పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల వరకు పిండి నిల్వ ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు పిండి కలుపుకొని దోశ వేసేసుకోవచ్చు. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ఒక గిన్నె తీసేసుకొని మనం పట్టించి పెట్టుకున్న దోశ ప్రిమిక్స్ని గిన్నెలోకి వేసేసుకోవాలి. నేనైతే రెండు కప్పుల పిండిని తీసేసుకున్నా. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటూ మనం దోశ పిండి కలిపేసుకుంటాం కదండి, ఆ విధంగా పిండిని కలిపేసుకోవాలి. మీరు కనుక దోశ అప్పటికప్పుడు తినాలనుకుంటే వాటర్ ప్లేస్లో పెరుగు వేసి దోశ పిండిని కలిపేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకొని దోశ ప్రిపేర్ చేసుకొని కూడా తినొచ్చండి. నేనైతే ముందు రోజు నైటు దోశ పిండిని అయితే కలిపేసుకుంటున్నా. ఇట్లా కలిపేసుకున్న పిండిని మనం మూత పెట్టేసుకొని నైట్ అంతా పక్కన పెట్టేసుకోవాలండి. ఎండాకాలం అయితే ఎయిట్ అవర్స్ పాటు పక్కన పెట్టేసుకుంటే పిండి అనేది మంచిగా సెట్ అయిపోతుంది. చలికాలం అయితే టెన్ టు ట్వెల్వ్ అవర్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలండి. నేనైతే నైట్ నానబెట్టేసుకున్నానండి. చూడండి, మార్నింగ్ సరికల్లా పిండి మంచిగా ఫర్మెంట్ అయిపోయింది. ఇక్కడ మనకి దోశ పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇట్లా ప్రిపేర్ చేసుకున్న పిండి మనము బియ్యము పప్పు కలిపి నానబెట్టేసుకొని పిండి రుబ్బేసుకుంటాం కదండి, పర్ఫెక్ట్గా అదే టేస్ట్తో దోశ వచ్చేస్తుందండి.
ఇప్పుడు మనం ఈ పిండిని మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. వేసుకున్నాక దోశ పిండి కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా కొంచెం వాటర్ వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని పిండిని అడ్జస్ట్ చేసుకోవాలండి. మనము దోశ వేసుకోవడానికి పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా. ఇక్కడ మనకి దోశ పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము దోశ వేసేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ పైన కొంచెం ఆయిల్ వాటర్ వేసేసుకున్న తర్వాత టిష్యూ పేపర్ తోటి నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం వేసేసుకొని దోశలాగా వేసేసుకోవాలి. మీరు ఈ దోశలు క్రిస్పీగా తినాలనుకుంటే స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దోశ వేసేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకున్నాక దోశ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత దోశను మనము తీసేసుకోవడమే. అదే మీరు దోశ సాఫ్ట్గా తినాలనుకుంటే స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని దోశ వేసేసుకున్న తర్వాత రెండు వైపులా కాల్చేసుకుంటే మనకి దోశ అయితే రెడీ అయిపోతుందండి. మీరు ఈ పిండితో దోశలు మీకు నచ్చినట్టుగా వేసుకొని తినొచ్చండి. క్రిస్పీగా అయితే క్రిస్పీగా, అలాగే సాఫ్ట్గా ఉన్న దోశ తినాలనుకున్నా కూడా సాఫ్ట్గా వేసుకొని తినొచ్చు. అంతేనండి, ఇక్కడ మనకి దోశ రెడీ అయిపోయింది. చూసారు కదండి దోశ ప్రీమిక్స్ తోటి దోశ ఎలా ప్రిపేర్ చేయాలో. ఒక్కసారి మనము దోశ ప్రీమిక్స్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే కనుక టైం చాలా సేఫ్ అవుతుందండి. అలాగే టేస్ట్లో ఏమాత్రం తేడా ఉండదు. మనం బియ్యం నానబెట్టేసుకొని దోశ అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే టేస్ట్ తోటి కూడా మనకి దోశ వచ్చేస్తుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దోశని మనము పల్లీ చట్నీ అలాగే టమాటా చట్నీతో పాటు తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఓకేనండి, దోశ ప్రీమిక్స్ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Okay, bye friends, next video.